Good morning. Good morning. Good morning.
Hello, నమస్తే, welcome back to my channel SwaThings. So ఈరోజు వీడియో ఏంటంటే నార్మల్ డే వ్లాగ్, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. పిల్లలు ఉన్నప్పుడు టైం తెలీదు, టైం అర్థం కాదు, ఈజీగా గడిచిపోతుంది అని అంటారు. సో నిజమే, నాకు ఎక్స్పీరియన్స్ అయ్యాక అర్థమవుతుంది. వరేణ్య వచ్చాక అసలు టైం ఎంత ఈజీగా అయిపోతుందో, అసలు త్వరగా గడిచిపోతుంది. పొద్దున రాత్రి అసలు తేడా లేకుండా త్వర త్వరగా అయిపోతున్నట్టే అనిపిస్తుంది. అండ్ దానికి తోడు దాని అల్లరి చాలా చాలా ఎక్కువైపోయింది.
వరేణ్య, రిమోటా? ఓయ్,
బాబోయ్ అసలు ఉండట్లేదు. ఇంకా మెల్లిగా నడక కూడా స్టార్ట్ చేస్తుంది. అంత సపోర్ట్ తీసుకొని నిల్చొని నడవడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు అది వచ్చేసి 10th month. So each మంత్లో ఒక్కొక్క మైల్ స్టోన్ చేస్తుంది అది. సో ఇప్పుడైతే ఒక్కొక్క సపోర్ట్ తీసుకొని ఇంకా దాన్ని పట్టుకొని నడుస్తూ ఉంది.
ఇస్తున్నావా నాకు? ఇవ్వు రిమోట్ ఇవ్వు.
భలే క్యూట్గా అనిపిస్తుంది అసలు.
ఇవ్వమ్మా.
చాలా బాగా అనిపిస్తుంది ఎక్స్పీరియన్సెస్ అన్నీ.
వరు,
ఎంత బాగుంటుందో అంతే ఒక్కొక్కసారి అంత పేషెన్స్ ఉండదు.
ఇస్తున్నావా? నోట్లో పెడుతున్నావా?
సో it's okay, పేషెన్స్తో ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది.
పెట్టొద్దు.
సో బీ పేషెంట్ మీరు కూడా మీ పిల్లలతో. నేను కూడా పేషెన్స్, చాలా చాలా పేషెన్స్తో ఉండడానికి ట్రై చేస్తున్నాను అనమాట. నేను కూడా బ్రష్ చేసుకుంటాను, ఒక్కదానివే వేసుకుంటావా అని చెప్పేసి అది ఎలా లాగుతుందో నా బ్రష్ని, అది కూడా వేసుకుంటుందంట. అండ్ మమ్మీ అయితే మార్నింగ్ లేవగానే ఇంకా హోంవర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తుంది మెల్లిమెల్లిగా. అండ్ వరేణ్య దాని ముద్దు ముద్దు మాటలు అన్నీ నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. దాన్ని ఆడిపిస్తూ ఉన్నా. పిల్లల్ని వాళ్ళ రిఫ్లెక్షన్ వాళ్ళు అద్దంలో చూసుకుంటే అంత మంచిది కాదు, మాటలు త్వరగా రావు, ఇట్లా ఇలాంటివి మూఢనమ్మకాలు, రూమర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ అవి మనం కూడా నమ్ముతాము. అయితే రీసెంట్గా ఒక డాక్టర్ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఇలా మిర్రర్లో వాళ్ళంతట వాళ్ళు చూసుకుంటే వాళ్ళ యాక్షన్స్, బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ ఉంటుందంట. సో మిర్రర్లో చూసుకున్నంత మాత్రాన వాళ్ళు వాళ్ళకి ఏం కాదు అంత బ్యాడ్గా మాటలు రాకపోవడం అదంతా. సో పర్లేదు, వాళ్ళు మిర్రర్లో చూస్తే ఏం కాదని నాకు అనిపించింది డాక్టర్ చెప్పాక. అండ్ వరేణ్యాకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నాను ఇక్కడ. దాన్ని సోఫాలో కూర్చోబెట్టి ఇంకా కట్టేశాను దాన్ని, లేదు అంటే ఇల్లంతా తిరుగుతుంది. సో దానికి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేసాను. మమ్మీ మా కోసం అని చెప్పేసి పోపన్నం చేస్తుంది అనమాట. సో రాత్రి మిగిలిన అన్నంతో పోపన్నం చేస్తే అసలు అబ్బా ఎంత బాగుంటుందో. సో అంటారు రాత్రి మిగిలిన అన్నంతో చేయకూడదు, రైస్ అంతా కూడా ఓవర్గా ఫర్మెంట్ అయిపోతుంది అని చెప్పేసి. బట్ ఎందుకో బాగానే ఉంటుందేమో అని నా ఫీలింగ్. సో మమ్మీ అయితే చేసింది, చాలా బాగా చేసింది. సో తినేసామన్నమాట. సో ప్రాసెస్ అంతా కూడా వీడియో తీశాను అలా.
కవర్. బాగుంటుంది టేస్ట్ కోసం. వేడైతే.
సో నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది, తినేసాను. వరేణ్య కూడా అది తినిపించేశాక పడుకుండింది. ఒక 1-1.5 hour వరకు పడుకుంటుంది. అరౌండ్ 10 అవుతుంది తినేసరికి. అండ్ ఇక్కడ చూసారా father and daughter sleeping patterns, ఇద్దరు ఎలా సేమ్ పడుకున్నారు. డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అనొచ్చు, like father like daughter. And evening ఇక్కడ వ్యూ ఎంత బాగుండిందో, బర్డ్స్ అన్నీ ఆ చెట్ల పైన వాలుతున్నాయి. అండ్ చెట్టు పాపం ఎండిపోయింది, ఆకులేం రావట్లేవు ఇంకా దానికి. సో నేను ఇక్కడ ఒకటి వీడియో క్యాప్చర్ చేసా, ఆటోలో ఉన్నప్పుడు వీడియో. చూసారా, మ్యాక్సిమం మొత్తం అందరూ అబ్బాయిలే, మెన్ ఏ ఉన్నారు. సో బస్లో అందరు ఆడవాళ్ళు నిండిపోతే పాపం వాళ్ళకి ప్లేస్ ఎక్కడ ఉంటుంది, సో ఆటోస్లో వెళ్తున్నారేమో. సో జస్ట్ కిడింగ్ ఏమో, అలా ఆడవాళ్ళు అయితే ఇంకా ఆటోలు ఎక్కడమే మానేశారు, కొంతమంది అర్జెంటుగా పని ఉన్న వాళ్ళు తప్ప. సో తాతయ్య నానమ్మ వేరే ఊరికి వెళ్తున్నారు, సో అన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు అనమాట, వాళ్ళ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా. సో మా క్యూటీ పై ఏం చేస్తుందంటే పేలాలు తింటుందన్నమాట. మమ్మీ దానికి పేలాలు పోసిచ్చింది. సో ఇల్లంతా చేసేసింది. అది ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంటే క్యాప్చర్ చేయాలనిపించి చేసేసాను అనమాట.
Varenya, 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 ఏం తింటున్నావు?
That's it for the video. Thank you so much for watching this video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఏం తింటున్నావు?
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
ఏంటది?
Until then, bye.